అర్థవంతంగా చెప్పాలనుకుంటున్నాను. చాలామంది నా పట్ల దేవుడి చిత్తమేంటో తెలుసుకోవాలనుకుంటారు, చాలా ఆసక్తిగా అనుకుంటారు. దైవజనులను అడుగుతారు, వాళ్ళు చెప్తారు. కానీ చెప్పమంటారా, దేవుడు చెప్పిన దానికి భిన్నంగా చేస్తారు వాళ్ళు. ఇంకెందుకని తెలుసుకోవడం, ఇంకెందుకు ఆయన అడగడం సరదాకా? నా గురించి చెప్పండి అయ్యగారు, నేనేం చేయాలో, నా భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పండి అంటే చెప్తారు దేవుడు. అయ్యగారు చెప్పడు కానీ దేవుడు చెప్తాడు కదా. ఇదిగో బాబు, నీ పట్ల ఇలాగ ఉన్నాను, ఇలా చేస్తున్నాను, నీ కుటుంబం పట్ల ఇలాగ ఆలోచన ఉన్నాను, దాని కొరకు చేస్తున్నాను, కనిపెట్టుకుని ఉండు అని చెప్తాడు దేవుడు. ఇప్పుడు అలా చెయ్యాలా, నీకు నచ్చినట్టు చేయాలా? ఇప్పుడు ఎలా చేస్తున్నారు ఇప్పుడు మనిషి? ఆలోచించండి. దేవుణ్ణి అడిగినప్పుడున్నంత ఆసక్తి అది తెలుసుకున్న తర్వాత ఆసక్తి ఉండట్లేదు మనిషికి. అలా ఎలాగ అవుద్దండి? అవదు, జరగదు. ఆయన అన్నాడు, గాల్లో దీపం పెట్టి అంటే ఏమో ఆరిపోకుండా ఉంటుంది ఏంటండి అన్నాడు. సరే, నువ్వు నిలబెట్టడానికి చేతులు ఎట్టావు, ఇప్పుడు ఆరిపోయే పరిస్థితికి వచ్చేసిందిగా మరి. అంటే దేవునిపై నీకు సంపూర్ణమైన విశ్వాసం లేదు. దావీదు ఎప్పుడైనా మీ భక్తుల జీవితం, దావీదు వదిలేయండి, భక్తుల జీవితాలు చూడండి, వారికి ఏ పరిస్థితి వచ్చినా కూడా ప్రభా ఇంకెప్పుడు ప్రభా, ఇంకెప్పుడు చేస్తావు ప్రభా, ఇంకెలా ప్రభా, ఇంకేడు ప్రభా, ఇంకింతేనా ప్రభా అని ఎక్కడైనా అన్నారండి? ఏ భక్తుడని అన్నాడా? చేసే వరకు వెయిట్ చేశారా? ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అని ఎదురు చూసాడా? ఈరోజు ఎందుకు లేదా మనస్సు? కారణం ఒక్కటే, దేవుని పైన సంపూర్ణమైన విశ్వాసము లేకపోవుట చేత. మీ తండ్రి గారికి ఫోన్ చేస్తూ బయటికి వెళ్ళాడు ఆయన, హలో డాడీ చెప్పు, అది అది తే అన్నావు, ఏదో చెప్పావు, ఇంటికి రావడానికి అరగంట పట్టింది, గంట పడద్ది. ఈ గంటలో నువ్వు వంద సార్లు ఫోన్ చేసి తెత్తనావా డాడీ, కొన్నావా డాడీ, వెళ్ళావా డాడీ, ఫోటో పెట్టి డాడీ అంటే అర్థం ఏంటి? నీకు విశ్వాసం ఉన్నట్టా నీ తండ్రి మీద లేనట్టా? మరి దేవుడి మీద ఉందా మనకి? ఎన్నిసార్లు చేస్తావు ప్రార్థన? ఎప్పుడు ప్రభా, ఇంకెప్పుడు చేస్తావు ప్రభా, అందరికీ చేసేస్తున్నావు ప్రభా, ఏటి ప్రభా, ఇవన్నీ ఎందుకు వస్తాయి నీకు? నీకు దేవుని మీద సంపూర్ణమైన విశ్వాసము లేకపోవటం వలన మాత్రమే ఇలాంటి ప్రార్థనలు, ఇలాంటి ఆలోచనలు వస్తాయి మనిషికి. దావీదుకి మాత్రం దేవుని న్యాయం పైన సంపూర్ణమైన విశ్వాసం ఉంది, సంపూర్ణమైన విశ్వాసం ఉంది, సంపూర్ణమైన విశ్వాసం ఉంది. ఆయన న్యాయవంతుడు, చేస్తాడు అంతే. ఆయన న్యాయం చేస్తాడు అంతే. ఇంకా నేను న్యాయంగా ఉన్నాను, నేను యథార్థంగా ఉన్నాను, నేను నీతిగా ఉన్నాను, నేను సత్యంగా ఉన్నాను, నేను పవిత్రంగా ఉన్నాను, నేను పరిశుద్ధంగా ఉన్నాను, నా దేవుడు అన్యాయస్తుడు కాదు.
ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకొక చిన్న ఉదాహరణ చెప్పి నేను ముందుకెళ్ళిపోతాను. ఇప్పుడు అంకుల్ గారి దగ్గర మీరు వ్యాపారాలు చే మీరు బిజినెస్ చేస్తున్నారు కదా, మీ దగ్గర ఒళ్ళొంచి పనిచేసినోడు జీతం ఎప్పుడు ఇస్తారు, కూలి ఎప్పుడు ఇస్తారు, కూలి ఎప్పుడు ఇస్తారని తినేస్తాడని మిమ్మల్ని దొంగ నాటకాలు ఆడతారు చూసారా? ఇచ్చేస్తారండి ఇవాళ, ఇచ్చేయండి నాకు, ఇచ్చేయండి నాకు. ఎందుకు అనుకుంటున్నారు? ఆడి చేసిన పని మీద ఆడికే నమ్మకం లేదు, కూలి ఎత్తాడో లేదో అని. నిజముగా ఈరోజు క్రైస్తవుడు దేవుణ్ణి పది పది విధాలుగా ప్రశ్నిస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన అనుకుని ఎప్పుడు ప్రభా, ఎప్పుడు ప్రభా, ఈ ప్రభా, ఈ ప్రభా ఇలాంటి దొంగ ప్రార్థన చేసిన వాడికి ఆడి మీద ఆడికి నమ్మకం లేదు, దేవుడి మీద అస్సలు లేదు. నీతిగా బ్రతికినోడు, యథార్థంగా బతికినోడు, సత్యం కలిగి బతికినోడు, పరిశుద్ధంగా బతికినోడికి దేవుడు న్యాయవంతుడు, న్యాయం చేస్తాడనే విశ్వాసము సంపూర్ణంగా ఉంటుంది. ఆ అనుభవంలోనికి మన సంఘం కూడా రావాలి.